శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. దీపావళికి ఏం కట్టుకోవాలమ్మా, ఏంటమ్మా అనేసి అడుగుతున్నారు. అలాగే ప్రసాదాల గురించి అడుగుతున్నారమ్మా. మీకు వచ్చేటప్పటికి ఏం కలర్ శారీ కట్టుకోవాలి, డ్రెస్సులు వేసుకోవాలి అన్నది ఇవన్నీ నేను చెప్తాను. సరే, మీ అందరికీ వచ్చేటప్పటికి డైరెక్ట్ అపాయింట్మెంట్లు అయితే కనుక నేను ఏలూరులో అందుబాటులో ఉంటాను. మీకు ఫోన్ అపాయింట్మెంట్లు అయితే కనుక మీరు మా వాట్సాప్ కనుక మెసేజ్ చేసినా లేకపోతే మాకు కాల్ చేసినా కూడా మీకు ఇస్తారు. అదేంటి లేదు అని అనుకుంటే కనుక, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి అమ్మా. సరే, ఇంకొకటి ఏంటంటే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే చక్కగా వాళ్ళ దగ్గర ఉన్నాయి, తెప్పించుకోండి. అందులోనూ తెప్పించుకున్న వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, చాలా చాలా సంతోషం. సరే, మనకి రేపు వచ్చే దీపావళి ఎప్పుడు అని అంటే అక్టోబర్ 20వ తారీఖు 2025లో మనకి దీపావళి సోమవారం. మీకు అందరికీ నేను చెప్పాను, సోమవారం గనక అమావాస్య వచ్చినట్టయితే సోమవతి అమావాస్య అని చెప్తారు గురువుగారు, వద్దిపర్తి పద్మాకర్ గురువు గారు చాలా విశేషమని చెప్తారు. కాబట్టి మనకు రేపు వచ్చే దీపావళి అమావాస్య సోమవతి అమావాస్య అయ్యింది కాబట్టి చాలా చాలా చక్కగా సంతోషంగా చేసుకోండి. అందులోనూ ఆ వేళ హస్తా నక్షత్రం రాత్రి 8 వరకు కూడా, 8 దాటే వరకు కూడా హస్తా నక్షత్రం ఉంది కాబట్టి ఆ తర్వాత చిత్తా వస్తుంది కాబట్టి చాలా చక్కగా చేసుకోండి. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి, పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ. పెద్దోళ్ళు ముఖ్యంగా పెద్దోళ్ళు పిల్లలు మందు సామాను అది కాల్చేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకనంటే కొన్ని కొన్ని అమావాస్యలకి కొన్ని కొన్ని ఫస్ట్ తారీఖులకి కొంచెం ఇబ్బందులు ఉంటాయని చెబుతున్నాను. అలాగే కొంతమంది పరిహారం చేసుకోకపోయినా కొంతమంది పరిహారం చేసుకుంటే కొంచెం కొద్దో గొప్ప భగవంతుడు అనుగ్రహంతో వాళ్ళు బయటపడడం అనేది ఉంటుంది. కాబట్టి రేపు మందు సామానం కాల్చేటప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా పెద్దవాళ్లే చూసుకోవాలి, చూసుకోండమ్మా. సరే, మీరు కట్టుకునే కలర్స్ గురించి చెప్పాల్సి వస్తే చాలామంది ఎక్కడి నుంచి ఒక రకంగా చెప్పాలంటే ఎన్నో సంవత్సరాలుగా చూస్తున్నామమ్మా, మేము ఆ కలర్స్ కట్టుకున్నాక చాలా బాగుందమ్మా, మాకు చాలా మార్పు వచ్చింది అనేసి అంటున్నారు. నిజంగా చాలా చాలా సంతోషం అమ్మా. ఇదంతా కూడా ఆ శ్రీమన్నారాయణ దయ వల్లే తప్ప నాదైతే ఏమీ కాదు. కాకపోతే నేను కేవలం చెప్పటం, మీరు చేసుకుంటాం, చేసుకున్న తర్వాత ఆ ఫలితాన్ని మీరు అనుభవించడం అనేది నిజంగా నా అదృష్టం కింద నేను భావిస్తున్నాను. సరే, అయితే ఈ విషయం కొంతమందికి కొత్త వాళ్ళకి తెలియదు. కలర్స్ అంటే నిజమేనా, ఈ కలర్ కట్టుకుంటే ఎలా ఉంటుందా అని అనుకుంటారు. కానీ పాత వాళ్ళు అయితే మాత్రం మేము చాలా వీడియోస్ చూస్తున్నాం, కానీ అమ్మ ప్రసాదాల విషయంలో కానీ కలర్స్ విషయంలో కానీ మిమ్మల్నే ఫాలో అవుతామమ్మా, మాకు చాలా బాగుందమ్మా అన్నవాళ్ళు చాలామంది. ఇది కూడా ఆ శ్రీనివాసుడి దయే, నాది ఏమీ లేదు.
సరే, ఈ సంవత్సరం వచ్చేటప్పటికి ఏ కలర్ కట్టుకోవాలి అని అంటే కనుక మీకు వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ అయినా కట్టుకోండి, లేదంటే ఎల్లో అయినా కట్టుకోండి, లేదనుకుంటే కనుక క్రీమ్ కలర్ అయినా కట్టుకోండి. ఈ మూడు కలర్స్లో ఏ కలర్ అయినా కట్టుకోవచ్చు. కానీ జాగ్రత్త, దీని మీద వచ్చేటప్పటికి అందులోనూ అమావాస్యకి మనం కట్టుకుంటున్నాం కదా, దీపావళి అమావాస్యకి బ్లాక్, గ్రే, వైలెట్ అదేంటి ఇలాంటి లేకుండా చూసుకోండి. తర్వాత ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ ఈ దీపావళితోటి అష్టలక్ష్ముల అనుగ్రహం కలగాలని, జ్యేష్ఠలక్ష్మి అనుగ్రహం వెళ్ళిపోవాలని కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని, అలాగే అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలి, ఏంటి, అదేంటి, తర్వాత మీకు ఏ ప్రసాదాలు పెట్టాలన్నది చెప్తాను. ఒక్కటి గుర్తుంచుకోండి, అమ్మవారిని పూజించేటప్పుడు కంపల్సరీగా అయ్యవారు ఉండాలి. కొంతమంది నాకు ఫోటోలు పంపిస్తున్నారు, అందులో అమ్మవారే తప్ప స్వామివారు ఉండలేదు. కాబట్టి స్వామితో సహా అమ్మని ఆరాధించి చక్కటి అదృష్టం మీరు పొందుతారని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. అలాగే మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలమ్మా.